Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి ఎస్పీ సూర్యని మీట్ అవ్వడానికి హాస్పిటల్కి రీచ్ అవుతుంది. హాస్పిటల్కి వెళ్ళిన భూమి ఎస్పీ సూర్య వార్డులోకి వెళ్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే డిఎస్పీ, డీజీపీ ఎస్పీ సూర్యని కలవడానికి వస్తారు. ఒక్కసారిగా రూమ్ బయట ఉండి దాక్కొని వింటూ ఉంటుంది భూమి. ఇంకా ఎస్పీ సూర్యని వాళ్ళు విష్ చేస్తూ గ్రీట్ చేస్తూ ఉంటారు. How are you సూర్య, ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అడుగుతారు. ఇప్పుడు కొంచెం పర్లేదు సార్ అంటాడు సూర్య. అసలు మీకు ఎందుకు ఇలా అయింది? మీరు దెబ్బలతో పడి ఉండడం ఏంటి? మిమ్మల్ని ఎవరు కాపాడారో కూడా తెలియదు. కానీ ఒక ఎస్పీకి ఇంత అవమానం జరిగింది అంటే అది పోలీస్ డిపార్ట్మెంట్కే అవమానం. అసలు ఏం జరిగింది సూర్య అని అడుగుతారు. వెంటనే ఎస్పీ సూర్య, ఇప్పుడు నేను జరిగింది చెప్తే నాపై తప్పు వస్తుంది, నో అలా చెప్పకూడదు, గగన్ గాడిపైనే నిందంతా నెట్టేయాలి అని గట్టిగా ఫిక్స్ అయ్యి, సార్ మీకు కృష్ణప్రసాద్ కేసు గురించి తెలుసు కదా సార్, ఆయన చనిపోయినా బ్రతికే ఉన్నా చనిపోయినట్టు నటించాడు. ఎక్కడ తనని అరెస్ట్ చేసి జైల్లో తగిన శిక్ష వేస్తామోనని కోర్టుకి తగిన సాక్ష్యాలు చూపలేక మొహాన్ని దాచిపెట్టుకొని చనిపోయినట్టు అందరినీ నమ్మించి ఒక చోట తలదాచుకున్నాడు. అతన్ని బయటికి తీసుకురావడానికి చాలా ప్రయత్నాలు చేశాం. ఆ ప్రయత్నంలో అతను దొరికాడు. అతన్ని కృష్ణప్రసాద్ని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంటే అతని ఫస్ట్ వైఫ్ కొడుకు గగన్ అడ్డుపడ్డాడు. ఆయన్ని విడిచిపెట్టండి అని అడిగాడు. లేదు కుదరదు, రూల్స్ ఒప్పుకోవు అన్నాను సార్, అంతే నన్ను బాగా కొట్టి వాళ్ళ నాన్నని తీసుకువెళ్ళిపోయాడు అని రివర్స్లో చెప్తాడు ఎస్పీ సూర్య. ఒక్కసారిగా భూమి అదంతా విని షాక్ అయిపోతుంది. ఇంకా వెంటనే చూస్తూ ఉంటారనమాట పై ఆఫీసర్స్ ఇద్దరు. What, duty చేస్తున్న నిన్ను డ్యూటీ చెయ్యొద్దని అడ్డగించి కాదంటే కొడతాడా? నో, అతను పోలీస్ డిపార్ట్మెంట్తో పెట్టుకున్నాడని మనం తెలిసేలా చేయాలి. ఆ గగన్ని, గగన్ ఫ్యామిలీని ఖచ్చితంగా టార్చర్ చేస్తాం. అతనే మా కాళ్ళ దగ్గరికి వచ్చి మమ్మల్ని చంపేయ్ అని అడిగేలా చేయకపోతే మేము ఈ అఫీషియల్ పోస్ట్లో ఉండి కూడా వేస్టే. సూర్య, మీకు న్యాయం నేను చేస్తానని చెప్పి ఇంకా వాళ్ళిద్దరూ బయలుదేరుతారు. ఒక్కసారిగా భూమి ఇదంతా విని షాక్ అయ్యి లోపలికి వస్తుంది. వాళ్ళు వెళ్ళిపోయాక ఎస్పీ సూర్యతో, సార్ మీరు చేసింది ఎంత పెద్ద తప్పో మీకు తెలీదా? గగన్ గారు మిమ్మల్ని అడ్డుకున్నారా? నిజం ఎప్పటికైనా నిప్పులాంటిది సార్, మీరు బయట పెట్టకపోయినా ఒకరోజు బయటపడుతుంది. ఎందుకు సార్ ఇన్ని అబద్ధాలు చెప్పారు అని అడుగుతుంది భూమి. ఏంటి భూమి, అంతా వినేశావా? చూడు, ఒక్కటి మాత్రం నిజం, నీకు మీ అమ్మని చంపిన వాడిపై పగుండకపోవచ్చు, కానీ నాకు మా అన్నని చంపిన వాడిపై పగుంటుంది. ఆ పగ తీర్చుకోవడానికి నేను ఎన్నైనా చేస్తాను. అప్పుడు ఇదిగో మీ భర్త అడ్డొచ్చాడు, అందుకే వాడి అడ్డే తొలగించుకోవాలనుకుంటున్నాను. మా పై ఆఫీసర్స్ ఎవరు చెప్పినా వినరు, ఇంకా వాడి చాప్టర్ క్లోజ్ అయిపోయినట్టే భూమి అని కోపంగా చెప్తూ ఉంటాడనమాట ఎస్పీ సూర్య. ఛీ, పోలీస్ ఆఫీసర్స్ లాంటి తులసి వనంలో మీరొక గంజాయి మొక్క, మీ గురించి నిజాలు బయట పెట్టే తీరుతానని చీకొట్టి అక్కడి నుండి పాపం గగనింటికి పరుగు పరుగున వస్తూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా కృష్ణప్రసాద్ బాల్కనీలో అటు ఇటు తిరుగుతూ ఉంటే శరత్చంద్ర అపూర్వ కృష్ణప్రసాద్ వైపు చూస్తూ ఉంటారు. ఇంకా కృష్ణప్రసాద్ ఏమీ మాట్లాడకుండా పట్టించుకోకుండా ఉంటే కేపీ అని పిలుస్తారు శరత్చంద్ర. అయినా పట్టించుకోడు కృష్ణప్రసాద్. కేపీ అని అంటారు. ఓ, మీరు పిలిచింది నన్నేనా, చెప్పండి బావగారు అని అంటారు కృష్ణప్రసాద్. కేపీ, నువ్వు నిజాన్ని మీరాతో చెప్పలేదు కదా అని అంటారు. ఏ నిజం బావగారు? నేను అపూర్వని పిలిచి మాట్లాడుతుంటే అర్ధాంతరంగా వచ్చి నన్ను మీరు చంపాలనుకున్న విషయమా? నన్ను చంపి దాచి పెట్టాలనుకున్న విషయమా? ఒక మనిషిని చంపడం హత్యాపాతకం ఎంత పెద్ద పాపమో మీకు తెలీదా బావగారు అని అంటాడు కృష్ణప్రసాద్. కేపీ, నన్ను క్షమించు కేపీ అని చేతులు పట్టుకొని, నేను నిన్ను చాలా బాధ పెట్టాను కేపీ, నువ్వు ఉన్న ప్రతిరోజు నిన్ను అవమానాలు పాలు చేస్తూనే ఉన్నాను. కానీ ఒక్కసారి నిన్ను చంపేశాననే ఒక పాపం నాకు చుట్టుకున్న తర్వాత నేను ఎంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. కాబట్టి జీవితంలో ఇంకెప్పుడు అలా చేయను కేపీ. బంధాలకి విలువిస్తాను, నిన్ను గౌరవిస్తాను. నువ్వు మాత్రం ఈ విషయాన్ని నా మీరాతో చెప్పొద్దు. మీరా అసలే సెన్సిటివ్ హార్ట్. మీరా ఇలాంటివి తెలుసుకుంటే జీవితంలో నన్ను అసహించుకుంటుంది అసహించుకుంటుంది అని ఏడుస్తూ ఉంటారు శరత్చంద్ర. అపూర్వ చూస్తూ ఉంటుంది. అయినా బావా, నువ్వే తప్పు చేయలేదు కదా బావా, నన్ను చంపాలనుకుంటే నువ్వు ఈ కేపీని చంపాలనుకున్నావు అని అంటుంది అపూర్వ. వెంటనే కృష్ణప్రసాద్ కోపంగా అపూర్వ వైపు చూస్తూ, బావగారు మీకు ఒక విషయాన్ని చెప్పాలి. ఒకప్పుడు ఒక కెమెరా ద్వారా అని కేపీ చెప్పబోతూ ఉంటే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. కెమెరా ఏంటి కేపీ అని అంటారు. ఏం లేదు బావా, ఏం లేదు, కేపీ ఏదో విషయం మాట్లాడుతున్నాళ్లే, తప్పేమీ లేదు బావా. కేపీ జరిగిందేదో జరిగిపోయింది. మా బావ నిన్ను చంపాలనుకున్న విషయం బయట పెట్టకుండా ఉండాలంటే నువ్వు ఆయన క్షమించాలి, క్షమించేస్తావు కదా, పద బావా వెళ్ళిపోదాం అని అంటే, హలో ఆగండి, ఏంటి నేను క్షమించేసినట్టు వెళ్ళిపోతున్నారు? నేను క్షమించలేదు. చూడండి బావగారు, నేను ఎప్పుడూ నా స్వార్థం కోసం మిమ్మల్ని ఏది అడగలేదు, ఏ పని చేయమనలేదు. కానీ ఇప్పుడు ఒకటి అడుగుతున్నాను, మీరు నిజంగా నేను క్షమించాలి అని అనుకుంటే మీరు భూమిని క్షమించాలి. నా విషయంలో నన్ను బయటకు తీసుకురావడానికి భూమిని కూతురుగా ఒప్పుకుంటాను అని భూమిని ఇంటికి పిలిపించారు. ఇప్పుడు భూమిని కూతురుగా ఒప్పుకున్నారా? భూమి వైపు కన్నెత్తి చూస్తున్నారా? అంటే మీ భార్య చెప్పిందని కన్న అనుబంధాన్ని కూడా కమర్షియల్ చేసేశారు. చచ్చచ్చచ్చ, ఇలాంటి సమాజంలో బ్రతుకుతున్నామని అనుకోలేదు బావగారు నేను. చూడండి, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఈ ఇంట్లో మళ్ళీ నవ్వుల వెన్నెల పూయాలి అన్నా నా మేనకోడలు ఈ ఇంట్లో తిరిగి అడుగు పెట్టాలి. అది కూడా నా కొడుకు గగన్తోనే అడుగు పెట్టాలి. గగన్కి భూమికి మీ చేత్తో సత్యనారాయణ వ్రతం జరిపించి పెద్ద పార్టీ అరేంజ్ చేసి నా కూతురు నా అల్లుడు అని రిసెప్షన్ని పెట్టండి. అప్పుడు నేను మిమ్మల్ని క్షమిస్తాను, లేకపోతే అని అంటారు. ఒక్కసారిగా ఆలోచనలో పడతాడు శరత్చంద్ర. నేనేది కొత్త మాట అడగటం లేదు, మీరు భూమికి ఇచ్చిన మాటనే అడుగుతున్నాను అని అంటారు. వెంటనే శరత్చంద్ర, సరే నువ్వు చెప్పినట్టే చేస్తాను కేపీ, ఇప్పుడే భూమికి కాల్ చేసి ఇద్దరిని పుట్టింటి తరపున సత్యనారాయణ వ్రతం జరిపించి రిసెప్షన్ని ఏర్పాటు చేస్తాను, అప్పుడు హ్యాపీనే కదా నువ్వు అని శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇంకా కృష్ణప్రసాద్ చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇది ఇలా ఉండగా గగన్ హ్యాపీగా వర్క్ చేసుకుంటూ ఉంటే అప్పుడే ఇన్స్పెక్టర్ వాళ్ళు గగన్ దగ్గరికి వస్తారు. వచ్చి మీ ఇంట్లో సెర్చ్ చేయాలి అని అంటారు. ఎందుకు అని అడుగుతారు. చూడండి, కొన్ని కొన్ని ఇల్లీగల్ థింగ్స్ మీ ఇంట్లో వాడుతున్నారు అని మాకు పక్కింటి వాళ్ళందరూ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు, కాబట్టి మీ ఇంట్లో ముఖ్యంగా మీ రూమ్లో అన్నీ చెక్ చేయాలి అని చెప్పి ఇంకా అలా మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. చెక్ చేస్తూ ఉంటే ఇల్లీగల్ గన్స్ దొరుకుతాయన్నమాట గగన్ రూమ్లో. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి గగన్ రూమ్లో ఇల్లీగల్ వెపన్స్ ఉండడం ఏంటి అని చెప్పి ఇంకా ఒక్కసారిగా శారదాపూరి షాక్ అయిపోతారు. ఇంకా అలా గగన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తూ ఉంటే భూమి అడ్డుపడుతుంది. ఆగండి ఆగండి, బావని అరెస్ట్ చేయొద్దు అని అంటుంది. ఎవరమ్మా నువ్వు? అయినా ఇది మా సార్, మా సిఐ సార్ ఆర్డర్, వాళ్ళ ఆర్డర్ని మేం పాటించాల్సిందే అని అంటారు. ఏంటి మీ సిఐ సార్ ఆర్డరా? అయినా మా బావ ఏం తప్పు చేశారని అరెస్ట్ చేస్తున్నారు అని అడుగుతుంది. లేదు, ఎలాంటి తప్పు చేయలేదు అని అంటుంది. ఇంట్లో ఇల్లీగల్ వెపన్స్ దొరికాయి, అది తప్పు చేసినట్టే కదా, తప్పుకోండి అని అంటూ ఉంటే పాపం పూరి, ఆగండి, మా అన్నయ్య కాదు, నేనే ఆ రూమ్లో ఇల్లీగల్ వెపన్స్ పెట్టాను, కావాలంటే నన్ను అరెస్ట్ చేయండి అని అంటుంది పూరి. పూరి అని అంటుంది శారద. అమ్మ వద్దమ్మా, అన్నయ్య మచ్చలేని చంద్రుడు, అన్నయ్య అన్నయ్యలాగే ఉండాలి, అన్నయ్యకి ఎలాంటి పేరు ప్రతిష్టలు భంగం రానివ్వను, కావాలంటే నేనే అరెస్ట్ అవుతాను అని పాపం ఇంకా పూరి అరెస్ట్ అయి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా గగన్ కుప్పకూలిపోతాడు. చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అదే టైంకి భూమి గగన్ దగ్గరికి వస్తుంది. బావా బావా నీకు ఒక విషయం తెలుసా, ఆ ఎస్పీ సూర్య కంప్లీట్ రివర్స్గా చెప్పాడు బావా, అందుకే నీపై హయ్యర్ అఫీషియల్స్ అందరూ పగబట్టారు, అందుకే లేనిపోని కేసుల్లో మన ఫ్యామిలీని ఇరికించాలనుకుంటున్నారు బావా. బావా నువ్వేం కంగారు పడద్దు, నేను చూసుకుంటాను బావా అని అంటుంది. అంటే దీనికి కారణం ఆ ఎస్పీ సూర్యగాడా, వాణ్ణి అని లేచి వెళ్ళబోతుంటే బావా ఒక నిమిషం, ఇప్పుడు అసలే గొడవ పెద్దదైంది, ఇంకా నువ్వు అతన్ని కొట్టో చంపో పెద్దది చేయొద్దు బావా, నేనున్నాను కదా, పూరిని తీసుకొచ్చే బాధ్యత నాది, ఒక గంట టైం ఇవ్వు అని పాపం భూమి అయితే అలా పరుగు పరుగున పోలీస్ స్టేషన్కి వెళ్తూ ఉంటుంది.
అయ్యో త్వరగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి అని ఆటోలో భూమి అలా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతూ ఉంటే ఒక్కసారిగా రోడ్డుపై జనాలందరూ గుమిగూడి కనబడతారు. వెంటనే భూమి ఇంకలా అక్కడికి వెళ్ళి చూస్తుంది. ఇంక భూమి అలా కిందకి దిగి వెళ్ళబోతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా ఒక చిన్న బాబుని ఒక రౌడీగాడు కిడ్నాప్ చేస్తూ ఉంటాడు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. రేయ్ అని గట్టిగా అరిచేసరికి వాళ్ళు ఆ బాబుని కిడ్నాప్ వ్యాన్లో తీసుకువెళ్ళి ఇంకా స్పీడ్గా పోనిస్తూ ఉంటారు. డ్రైవర్ ఆ కార్ని ఫాలో అవ్వు అని చెప్పి పాపం భూమి వెంటనే ఆ కిడ్నాప్ బాబుని చేసేసరికి స్పీడ్గా వెళ్ళి వాడిని ఫాలో అవుతుంది. వాళ్ళు ఒక డెన్కి బాబుని తీసుకువెళ్తారు. రేయ్ వీడెవడో తెలుసా, డీజీపీ కొడుకురా, డీజీపీ కొడుకు. వీడిని కిడ్నాప్ చేసింది నాకు డబ్బులు రావాలని, ఇంకా వాళ్ళకి మన వాళ్ళు చాలామంది వాళ్ళ దగ్గర ఉన్నారు, వాళ్ళని రిలీజ్ చేయించడానికి అని చెప్పి ఇంకా డెన్లో బాబుని కిడ్నాప్ చేసి పెడతారు. భూమి ధైర్యంగా ఇంకలా ఆ డెన్లోకి వెళ్తుంది. వెళ్ళి రేయ్ పసి పిల్లల్ని కిడ్నాప్ చేస్తారా, ఛీ సిగ్గులేని వెదవల్లారా, వదిలిపెట్టండ్రా అని అంటుంది. ఏయ్ ఎవరు నువ్వు ఇంతే ఉన్నావు, పో ఇక్కడి నుండి అని ఆ రౌడీలంటే ఇంకా భూమి ధైర్యంగా పక్కనే ఒక పెద్ద రాడ్ తీసుకుని ఆ రౌడీలందరినీ కొట్టి వాళ్ళ కళ్ళల్లో మట్టి మొత్తం వాళ్ళకి కనబడకుండా చేసి అందరినీ కొట్టి ఆ బాబుని కాపాడి బయటికి తీసుకువచ్చేస్తుంది. ఇంకా వెంటనే అలా వాళ్ళ వైఫ్, డీజీపీ వాళ్ళ వైఫ్ అతనికి బాబు కిడ్నాప్ అయ్యాడు అని చెప్పగానే డీజీపీ చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఎక్కడ నా బాబు ఎక్కడ అని తిరుగుతూ ఉంటే అప్పుడే కరెక్ట్గా భూమి అయితే బాబుని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తుంది. ఈ బాబుని కొంతమంది కిడ్నాప్ చేశారండి, నేను సేవ్ చేసి తీసుకొచ్చాను, బాబు మీ పేరెంట్స్ డీటెయిల్స్ ఇవ్వని చెప్పి భూమి అంటుంటే ఒక్కసారిగా డీజీపీ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని పరిగెత్తుకుంటూ వస్తాడు. నువ్వు బాబు, నా బాబుని సేవ్ చేసింది నువ్వేనా అమ్మా అని అంటారు. అవును సార్ అని అంటుంది. చాలా thanks అమ్మా, ఒక్కగానొక్క కొడుకు, తన్ని సేవ్ చేసి మా ప్రాణాలు కాపాడావు, నువ్వెవరమ్మా అని అంటారు. సార్ నా పేరు భూమి సార్. సార్ మా బావని అన్యాయంగా ఒక కేసులో ఇరికిచ్చారు సార్, అది మాట్లాడదామనే పోలీస్ స్టేషన్కి వస్తుంటే ఇలా అని అంటుంది భూమి. ఏంటి మీ బావను అన్యాయంగా ఇరికించారా? మీ మీ మరదల్ని ఎవరు ఎవరు చూపించు అని అంటారు. వెంటనే పూరిని చూపిస్తుంది. హో ఇది గగన్ కేసు కదా అని ఆలోచిస్తూ ఉంటారు. సార్ ఎస్పీ సూర్య మీకు చెప్పినవన్నీ అబద్ధాలు సార్, కావాలంటే మీరు ఆయన ఫోన్ డేటా మొత్తం తీయండి, ఆయన అపూర్వకి ఎన్నిసార్లు కాల్ చేశారో ఎన్నిసార్లు కలిసారో మీకే అర్థమవుతుంది. మా మావయ్యని టార్గెట్ చేయడానికే వాళ్ళు ఇదంతా చేశారు సార్ అని చెప్పి గట్టిగా చెప్తుందనమాట. అలా ఇంకా భూమి వెంటనే ఎస్పీ సూర్య గురించి ఇంటెన్షన్ తెలుసుకొని ఇంకా పూరిని రిలీజ్ చేస్తారనమాట డీజీపీ. Thank you అమ్మా, మళ్ళీ చెప్తున్నాను, నా అబ్బాయిని సేవ్ చేసావు, నాకు దేనికంటే ఏది ఎక్కువ కాదు, వెళ్ళు, ఇంకా మీ ఫ్యామిలీపై ఎలాంటి కేసు లేకుండా నేను చూసుకుంటాను అని చెప్పి హ్యాపీగా భూమి పూరిని పంపించేస్తారు డీజీపీ. ఇంకా అలా భూమి పూరిని తీసుకొని ఇంటికి వస్తూ ఉంటే పాపం శారదని ఓదారుస్తూ ఉంటాడు గగన్. అప్పుడే ఇంకా అలా పూరి రాగానే శారద భూమి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా ఇద్దరు అలా పరిగెత్తుకుంటూ వెళ్ళి పూరిని హక్ చేసుకుంటారు. ఇంకా గగన్ అలా పూరి వైపు చూస్తూ పూరి అని అంటారు. అన్నయ్య భూమినే నన్ను కాపాడింది అన్నయ్య అని చెప్తుంటే ఇంకా ఒక్కసారిగా గగన్ పరిగెత్తుకుంటూ వెళ్ళి భూమిని హక్ చేసుకుంటాడు. Thank you Bhoomi, thank you so much Bhoomi అని భూమిని హక్ చేసుకొని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట గగన్. గగన్ ప్రేమని చూసి భూమి కూడా ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతుంది. కరెక్ట్గా అదే టైంకి శరత్ చంద్ర, అపూర్వ గగన్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఎక్స్క్యూజ్ మీ అని పిలుస్తారు. వెంటనే గగన్ చూస్తూ ఉంటాడు. మళ్ళీ ఎందుకు వచ్చావు శరత్ చంద్ర అని అడుగుతారు. చూడు, ఈసారి నేను నీకు క్లాస్ తీసుకోవడానికి రాలేదు, నా కూతురు కోసం వచ్చాను. చూడు గగన్, ఎంతైనా భూమి నా వారసురాలు, శోభాచంద్ర ఆస్తికి వారసురాలు. కాబట్టి భూమిని పెళ్లి చేసుకున్న నువ్వు నాకు అల్లుడు అవుతావు. నా అల్లుడికి నా కూతురికి గ్రాండ్గా రిసెప్షన్ ఏర్పాటు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పులు చేస్తారు, పెద్దలకి నచ్చని పనులు చేస్తారు. అలా అని కన్న పిల్లలని దూరం చేసుకుంటే అది మూర్ఖత్వమే అవుతుందని భూమి దూరమైన ఇన్నాళ్ళకి నేను తెలుసుకున్నాను. కాబట్టి భూమిని నిన్ను సాదరంగా నా ఇంటికి ఆహ్వానిస్తున్నాను. రేపే మీ ఇద్దరికి వ్రతాన్ని, తర్వాత రిసెప్షన్ని ఏర్పాటు చేస్తున్నాను. నా ఇంటికి నా అల్లుడిగా అడుగు పెడతావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను గగన్. పాత కక్షలన్నీ పక్కన పెట్టి బంధుత్వాన్ని కలుపుకుందాం అని చెప్పి శరత్చంద్ర, అపూర్వ అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా భూమి ఒక్కసారిగా ఆలోచిస్తుంది. నాన్న వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ బావ ఒప్పుకోవాలి కదా, బావ ఒప్పుకోడు కదా అని బాధపడుతూ ఉంటుంది భూమి. ఇంకా గగన్ ఏమి మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. అప్పుడే శారద, అమ్మ భూమి, వాడు ఒప్పుకుంటాడంటావా అని అంటారు. నాకైతే నమ్మకం లేదత్తయ్యా, బావ ఒప్పుకునే మనిషి కాదు కదా అని అంటుంది భూమి. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. భూమి పాపం శారీ కట్టుకొని వ్రతానికి వెళ్దామా వద్దా, గగన్ వస్తాడా లేదా అని వెయిట్ చేస్తూ ఉంటే గగన్ పట్టు పంచ కట్టుకొని అలా ఇంకా కిందకి వస్తాడు. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. వెంటనే భూమి చూస్తూ ఉంటుంది. ఏంటి తలతిక్క అలా చూస్తున్నావు? ఓ రెడీ అయ్యానన్నా. చూడు, నాకు ఎవరి రుణం ఎవరి హెల్ప్ ఉంచుకోవడం ఇష్టం లేదు. నువ్వు నా చెల్లెల్ని కాపాడావు, నా చెల్లెలి పరువుని దక్కేలా చేసావు, నా చెల్లెల్ని నా ఇంటికి తీసుకొచ్చావు. కాబట్టే మీ నాన్న అడిగినట్టు నేను నీ భర్తగా ఒక రోజంతా నటిస్తాను అని అంటాడు గగన్. వెంటనే భూమి గగన్ని హక్ చేసుకొని, బావా thank you బావా, thank you so much, కానీ ఇది నటన కాదు నిజమని నేను ప్రూవ్ చేసుకుంటాను బావా అని ఇంకా భూమి, శారద, పూరి ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. అలా సకుటుంబ సపరివారంగా హ్యాపీగా శరత్చంద్ర ఇంటికి కార్లో బయలుదేరుతారు గగన్ అండ్ ఫ్యామిలీ. శరత్చంద్ర గగన్ ఫ్యామిలీని సాదరంగా రీచ్ చేసుకుంటారు. అదంతా చూస్తూ కృష్ణప్రసాద్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అలా దగ్గరుండి భూమి గగన్ల సత్యనారాయణ వ్రతం తర్వాత గ్రాండ్గా రిసెప్షన్ జరిపి ఘట్టమనేని భూమి కొనిదల భూమిగా మారింది, గగన్ నా ఇంటి అల్లుడు అని అందరికీ ప్రకటిస్తారు శరత్చంద్ర. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు భూమి అండ్ గగన్. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.